Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తిరుమల భక్తులు అంటే తిరుమల శ్రీవారి భక్తులకు ఇది ఒక బిగ్ అప్డేట్గా చెప్పుకోవచ్చు. అంటే దర్శనానికి సంబంధించి అక్కడ కొత్త రూల్స్ని తీసుకొచ్చారు. ఆ రూల్స్ ఏంటనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీవారి భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం ఒక తీపి కబురును అయితే అందించింది. ఈ ఏడాది వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి అంటే డిసెంబర్ 30వ తేదీ నుంచి కూడా 10 రోజుల పాటు కొనసాగించాలని కూడా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈసారి ఎక్కువగా సాధారణమైనటువంటి భక్తులకు అత్యంత ప్రాధాన్యత కల్పించనున్నట్టుగా కూడా ఆయన స్పష్టం చేశారు. 10 రోజులు వైకుంఠ ద్వార దర్శనంలో మొత్తం ముఖ్యంగా 182 గంటల దర్శన సమయం ఉండగా అందులో 164 గంటలు ప్రత్యేకంగా సాధారణమైనటువంటి భక్తులకు మాత్రమే కేటాయించనున్నట్లుగా కూడా టీటీడీ ప్రకటించింది. ఈ దర్శనం ఎలా ఉంటుంది అంటే ఈ దర్శనం కేవలం ఎలా ఉంటుంది అనేది కనుక మనం చూసినట్లయితే మొదటి 3 రోజులు అంటే డిసెంబర్ 30వ తేదీ, 31వ తేదీ, అలాగే జనవరి 1వ తేదీన అంటే ఈ 3 రోజులు ఏవైతే ఉన్నాయో 300 రూపాయల ప్రత్యేకమైనటువంటి దర్శనం, అలాగే శ్రీవాణి దర్శనం ఏదైతే జారీ చేశారో అది రద్దు చేయబడ్డాయి. దర్శనం కేవలం లక్కీ డిప్ ద్వారానే అనుమతించబడుతుంది. లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్లు కూడా నవంబర్ 27వ తేదీ నుండి కూడా డిసెంబర్ 1వ తేదీ వరకు కూడా అందుబాటులో ఉంటాయని కూడా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా డిసెంబర్ 2వ తేదీ నుంచి కూడా ఈ లక్కీ డిప్ ద్వారా ఎంపికైనటువంటి భక్తులకు టోకన్లు కూడా జారీ చేయబడతాయని, జనవరి 2వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు కూడా ఈ రోజులో రోజువారీగా 15,300 రూపాయల దర్శనం టికెట్లు, ఒక 1000 శ్రీవాణి దర్శనం టికెట్లు కూడా కేటాయించబడుతున్నాయని కూడా చెప్పుకొచ్చారు. ఈసారి స్థానిక భక్తులకు కూడా టీటీడీ ప్రత్యేకమైనటువంటి కేటాయింపు చేసింది. జనవరి 6, 7, 8 తేదీల్లో రోజుకు 5,000 టోకన్లు స్థానికంగా అంటే స్థానికులకు కేటాయించనున్నట్లుగా కూడా టీటీడీ వెల్లడించింది. వైకుంఠ ద్వారం దర్శనం నేపథ్యంలో కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు మొదటి 7 రోజుల పాటు అంటే డిసెంబర్ 30వ తేదీ నుంచి కూడా జనవరి 5వ తేదీ వరకు కూడా VIP break దర్శనం, ఇతర ప్రత్యేకమైనటువంటి దర్శనాలను కూడా రద్దు చేస్తున్నట్టుగా కూడా టీటీడీ అధికారులు అయితే తెలిపారు. సాధారణ భక్తులకు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కూడా చైర్మన్ బిఆర్ నాయుడు గారు కోరారు. ఏడాది టీటీడీ తీసుకున్నటువంటి ఈ కీలక నిర్ణయం సాధారణ భక్తులకు శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడానికి అద్భుతమైనటువంటి అవకాశంగా చెప్పుకోవచ్చు. మరి మీలో ఎంతమంది ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కూడా అది మీరే చూసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. తప్పనిసరిగా ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.